అందరికీ నమస్కారం. Welcome to news local. Kapileswarapuram మండలం టేకి గ్రామ పంచాయతీ వద్ద మంగళవారం ఆ గ్రామ సర్పంచ్ కుక్కల నాగమణి అధ్యక్షతన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ సామాజిక తనిఖీ గ్రామ సభ నిర్వహించారు. డిఆర్పి బి కృష్ణమూర్తి పాల్గొని ఉపాధి కూలీలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనల మేరకు ఉపాధి కూలీ కనీసం 8 గంటలు పనిచేస్తే 300 వేతనం లభిస్తుందని ఆయన సూచించారు. ఏకకాలంలో 8 గంటలు పనిచేయలేరు కనుకనే 2 పూట్లా పనిచేసి కనీస వేతనం పొందాలన్నారు. జాబ్ కార్డు కలిగిన ప్రతి ఉపాధి కూలీ 100 రోజులు పని పూర్తి చేయాలన్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా 40% కాంపోనెంట్ నిధులు గ్రామాభివృద్ధికి లభిస్తాయని పేర్కొన్నారు. టేకి గ్రామ సచివాలయం ఆర్బీకే హెల్త్ సెంటర్ భవన నిర్మాణాలు పూర్తి కాకపోవడంపై tdp వైసీపీ నాయకులు దాసరి శ్రీనివాస్, మేడిశెట్టి దుర్గారావులు సచివాలయ ఇన్ఛార్జ్ మణికంఠ నిలదీశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, tdp నాయకులు Dasari Srinivas, Medisetti Srinivas, field assistant S Ramesh, గ్రామ సర్వే ఆడిటర్లు ఎన్ ప్రవీణ్ కుమార్, ఎన్ సతీష్ చంద్ర కుమార్, అధిక సంఖ్యలో ఉపాధి కూలీలు, మేట్లు పాల్గొన్నారు.
ఒంట్లో బాగా మధ్యలో వచ్చేసావా? అవునా? సంతకం పెడతా.
ఉంటున్నారు. మరి పేమెంట్లు పెండింగ్ ఉన్నాయంటే ఆడు ఎవరికి వెళ్తలేదంటే దానికి అర్థం ఉంటుంది.
స్టార్టింగ్లో డిలే అయ్యాయని
పేమెంట్లు తీసుకున్నప్పుడు బిల్డింగ్లు ఎలా కొనసాగిస్తారు అసలు? ఇవాడికి ఇప్పుడు ఇక్కడికి కేకేసారు ఎప్పుడైనా పంచాయతీకి కాంట్రాక్టర్ని
మేము అడుగుతున్నాం, చాలాసార్లు అడిగాము. సెక్రటరీ గారు మాట్లాడారు సార్, పాత సెక్రటరీ గారు.
వెళ్ళి మాట్లాడటం ఏంటి? పిలిచి నీకు చేసి ఒప్పుకుందా లేకపోతే వదిలేస్తావా?
అదే పిలిపించి అలా అలా మాట్లాడారు.
ఎప్పుడు పూర్తి చేస్తారు ఈ బిల్డింగ్లు అని చెప్పేసి నిలబెట్టాలి కదా పంచాయతీలో. పేమెంట్లు పడితే మట్టుకే సమ్మగా తీసి ఇచ్చేస్తున్నారు, వాడేసుకుంటున్నారు. వాడేసుకున్నప్పుడు ఎవరికి వెళ్ళాలి కదా కట్టడానికి. వెళ్ళకపోతే నా వల్ల అవదు, నాకు ఇంకా టైం ఎక్కువ కావాలి, ఇక్కడ 2-3 సంవత్సరాలు కొనసాగించుకుంటానంటే వేరే వాడికైనా పెట్టుకోవాలి.
ఎందుకు మణికంఠ, నేను నీకు అప్పుడైనా
అదే నోటి మాట అని
నోటి మాట ఏంటి? నేను ఒకటే అన్నాను, నేను ఆ రోజు అన్నాను, ఈ రోజు అన్నాను.
ఇప్పుడైనా
నేను ఇప్పుడు చేయలేకపోతే వదిలేయమని, మేము పూర్తి చేసుకోగలం.
ఫైనల్ ఎంత ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తాను అన్నాడు మీకు బాండ్లు? ఇప్పుడు
23వ తారీఖున లెటర్ రాశారు అంటే నవంబర్, డిసెంబర్ 23.
ఇప్పుడు
మీరు ఇప్పుడు సఫిషియెంట్ అమౌంట్ లేదని ఇప్పుడు చెప్తున్నారు.
మణికంఠ, ఇప్పుడు డిసెంబర్ 23 అంటే ఇంకా 5 రోజులకి నాకు ఇచ్చిన డెడ్ లైన్ కూడా అయిపోతుంది. 5 రోజులు కంప్లీట్ చేస్తాడా?
నిన్న స్టార్ట్ చేశారు, చేయకపోతే
కంప్లీట్ చేయకపోతే మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ ఏం అక్కర్లొద్దు. చేసిన వర్క్ మట్టుకు మామూలుగా సర్దుకొని బయటకు పోతే వేరే.
300 పని చేయాలి మనం, అవునా? కొలతలు లేకుండా డబ్బులు ఇస్తున్నారు మీకు? ఇస్తున్నారు ఇవ్వట్లేదా? కొలత లేకుండా ఇచ్చేస్తున్నారు డబ్బులు.
ప్రతి వాళ్ళకి కూడా కొలత కొలిస్తే దాని ప్రకారం డబ్బులు ఇస్తారు. ఏమండి నేను చెప్పేదండి. అయితే మనకి ఇదివరకు అయితే మనకి మీరు అన్నట్టుగా ఉండేది. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే కనీసం 8 గంటలు పని చేయాలంటే వీళ్ళు ఎండలో చేయలేరు కాబట్టి పొద్దున్నే సాయంత్రం చేపిస్తున్నారు. అందుకనే 2 ఫోటోలు తీయమన్నారు. అది కారణం. చెప్పు. గవర్నమెంట్ అలా ఇచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది కాదు. అందువల్ల మీరు
అలా కాదు, అలా కాదు, అలాగా
వాళ్ళు ఇంకా తగ్గించేస్తారు. ప్రజెంట్ గవర్నమెంట్ ఏమంటుంది కాబట్టి మీరు కూడా కొంచెం పని చేయాలి. ఆ పని తగ్గ డబ్బులు తీసుకోవాలి. ఆ పని మన గ్రామానికి ఉపయోగపడుతుందా లేదా అనే ఉద్దేశంతో మనం పని చేయాలి. అర్థమవుతుందా? మనం చేసే పని మన గ్రామానికి మన రైతులకు ఉపయోగపడుతుందా లేదా చేయాలి. ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నావు, దానికి 90 రోజులు మ్యాండేజ్ ఇస్తున్నారు. నువ్వు ఎలా కట్టుకుంటున్నావు? నా సొంత ఇల్లు నువ్వు కట్టుకుంటున్నావు, నీకు కావాలని కట్టుకుంటున్నారుగా. అదేవిధంగా మన గ్రామంలో ఉన్న పనులు మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయబట్టి ఈరోజు కూలి రేటు పెరిగిందంటే రైతు దగ్గర ఉపాధి హామీ పథకం వల్ల ఈరోజు కూలి రేట్లు పెరిగినాయి. అవునంటారా కాదంటారా ఉపాధి కూలీలు?
వచ్చానండి, పంచాయతీలో ఉన్నానండి.
ఈరోజు కూలీవాడు దొరక్క రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, అవునా కదా?
మీటింగ్కి వెళ్ళాను.
ఉపాధి హామీకి వెళ్ళి మనం గంట చేసినా 2 గంటలు చేసినా ఆ పనికి వెళ్ళడం వల్ల మాకు ఎవరు పనికి రావట్లేదని రైతులు చాలా మంది.